కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో భోగి సంక్రాంతి పండుగల సందర్భంగా శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ ఆవరణలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. చైర్మన్ వాసం నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సామినీడి కృష్ణార్జున ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం గ్రామంలో పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చింది. ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా ఎస్ఐ టి రామకృష్ణ హాజరై మహిళలను ప్రోత్సహించారు. గ్రామ సాంప్రదాయ కళలు, సంస్కృతిని ప్రతిబింబించేలా మహిళలు రంగురంగుల ముగ్గులు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఆలయ ప్రాంగణం మొత్తం పండుగ కళతో నిండిపోయింది.
శ్రీ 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 మా కాకరాపల్లి కనకదుర్గమ్మ వారు భోగిని పురస్కరించుకుని ఈరోజు కాకరాపల్లి గ్రామంలో ముగ్గుల పోటీ భారీ ఎత్తున జరిపించబడింది. దీనికి అందరి కారణం మహిళా భక్తులందరూ కూడా వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొని మరి ఒకరికి కాకుండా అందరికీ కూడా ఏదో చిన్నదో పెద్దదో గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. మరి ఇలాగే ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరానికి ఒక సంవత్సరం నేను వచ్చి మరి 6 సంవత్సరాలు అవుతుంది. ఈ 6 సంవత్సరాలు బట్టి కూడా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ ముగ్గుల పోటీ నిర్వహించబడుతుంది. ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం భారీ ఎత్తున ముగ్గుల పోటీలు జరుగుతున్నవి. దీనికి కూడా.
నమస్కారం. ఈరోజు కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామం నందు సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలందరికీ కూడా కృష్ణార్జున గారు, నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో కనకదుర్గ అమ్మవారి గుడి ముందట రంగవల్లి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు నన్ను అతిథిగా పిలిపించడం చాలా సంతోషం. ఇందులో మహిళలు.
కాకరాపల్లి గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన కాకరాపల్లి దుర్గమ్మ గుడి దగ్గర ప్రతి సంవత్సరము కూడా ఈ ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతున్నది. ఈ ముగ్గులు పోటీలలో గ్రామంలో ఉండే పిల్లలు పెద్దలు అందరూ కూడా వచ్చి ప్రతి సంవత్సరము కూడా ముగ్గులు వేయడం జరుగుతున్నది. సంవత్సరానికి సంవత్సరానికి కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉన్నది. పిల్లలు చాలా చక్కగా యూట్యూబ్లో చూసుకుని ముగ్గులు వేయడం జరుగుతున్నది. అందుచేత ఈ యొక్క జడ్జిమెంట్ ప్రకారంగా ఫస్ట్లు సెకండ్లు థర్డ్లు ఇవ్వవలసిన అవకాశం ఉన్నది కాబట్టి అందరూ బాగానే వేస్తున్నారు కాబట్టి ఆయన ఏదో ప్రైజ్ ఇవ్వాలనే ఉద్దేశం మీద వీళ్ళందరినీ ఫస్ట్ సెకండ్ అని నిర్ణయించి ప్రైజులు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు ఈ సంక్రాంతి శుభ సందర్భంగా గ్రామంలో ఉండే పిల్లలు పెద్దలు అందరూ వచ్చి చక్కగా ఈ ముగ్గులు వేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్రాంతి పర్వదినాన్న అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండి ఆరోగ్యాలతో ఉండి మళ్ళీ మళ్ళీ ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.